సమర్పణ చేయుము ప్రభువునకు నీ దేహము ధనము సమయమును. సమర్పణ చేయుము ప్రభువునకు నీ దేహము ధనము సమయమును. అబ్రాహాము నడిగెను ప్రభువప్పుడు ఇస్సాకును అర్పణ ఇమ్మనెను. అబ్రాహాము నడిగెను ప్రభువప్పుడు ఇస్సాకును అర్పణ ఇమ్మనెను. నీ బిడ్డల సేవకు నీచెదవా, నీ బిడ్డల సేవకు నీచెదవా, నీవిచ్చెదవా. సమర్పణ చేయుము ప్రభువునకు నీ దేహము ధనము సమయమును. సమర్పణ చేయుము ప్రభువునకు నీ దేహము ధనము సమయమును. నీ దేహము దేవుని ఆలయము, నీ దేవుడు మలచిన మందిరము. నీ దేహము దేవుని ఆలయము, నీ దేవుడు మలచిన మందిరము. సజీవయాగముగా నీచెదవా, సజీవయాగముగా నీచెదవా, నీవిచ్చెదవా. సమర్పణ చేయుము ప్రభువునకు నీ దేహము ధనము సమయమును. సమర్పణ చేయుము ప్రభువునకు నీ దేహము ధనము సమయమును.
ఐదు రొట్టెలు చేపలు రెండు, ఐదు రొట్టెలు చేపలు రెండు, ఐదు వేలకు ఆహారముగా, ఐదు వేలకు ఆహారముగా అర్పించిన బాలుడ కలిమేనా, అర్పించిన బాలుడ కలిమేనా, అర్పించెదవా? సమర్పణ చేయుము ప్రభువునకు, నీ దేహము ధనము సమయమును సమర్పణ చేయుము ప్రభువునకు, నీ దేహము ధనము సమయమును. ప్రియము దేవునికి హేబెలు బలి, ప్రియము కాయినుని అర్పణము, ప్రియము దేవునికి హేబెలు బలి, హేయము కాయినుని అర్పణము. కళంకము కల్మష మాటలివి, కళంకము కల్మష మాటలివి, జీవించెదవా? సమర్పణ చేయుము ప్రభువునకు, నీ దేహము ధనము సమయమును సమర్పణ చేయుము ప్రభువునకు, నీ దేహము ధనము. అబ్రాహాము అడిగెను ప్రభువప్పుడు, ఇస్సాకును అర్పణ ఇమ్మనెను. అబ్రాహాము అడిగెను ప్రభువప్పుడు, ఇస్సాకును అర్పణ ఇమ్మనెను. నీ బిడ్డల సేవకు నిచ్చెదవా, నీ బిడ్డల సేవకు నిచ్చెదవా, నిలిచెదవా? సమర్పణ చేయుము ప్రభువునకు, నీ దేహము ధనము సమయమును సమర్పణ చేయుము ప్రభువునకు, నీ దేహము ధనము సమయమును. నీ దేహము దేవుని ఆలయము, నీ దేవుడు మలచిన మందిరం. నీ దేహము దేవుని ఆలయము, నీ దేవుడు మలచిన.
సజీ సజీవయాగముగా నిలిచెదవా, నిలిచెదవా, సమర్పణ చేయుము ప్రభువునకు. నీ దేహము ధనము సమయమును సమర్పణ చేయుము ప్రభువునకు. నీ దేహము ధనము సమయమును.
హల్లెలూయా. దయచేసి కూర్చోండి. ఈ యొక్క ఇరవై ఐదవ సంవత్సరము రజతోత్సవ సభలకు హాజరైన ప్రతి ఒక్కరికి మా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నాము. ఎన్ చాలామంది మరి సిటీ నుండి కానీ ఆయా ప్రాంతాల నుండి చేర్యాల నుండి కానీ ప్రయాసపడి వచ్చారు మా ఆహ్వానాన్ని అందుకొని. కాబట్టి మీ అందరికీ సంఘం తరఫున హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నాం. ఈ యొక్క ఆరాధన కూడిక అయిపోయిన తర్వాత మనకు జూబ్లీ హాల్ అంటే ఈ యొక్క ఇరవై ఐదవ సంవత్సరం సందర్భంగా మరి సంఘము కట్టిన ఆ యొక్క హాల్ను మరి దాన్ని దేవుని మహిమార్థమై అంకితం చేయబడుతుంది. ఆ యొక్క హాల్లో ఆ హాల్ ఎందుకు కట్టామంటే సండే స్కూల్ కానీ ప్రత్యేక కూడికలు జరిగినప్పుడు కానీ లేక మ్యారేజ్ అయినప్పుడు దానికోసం వాడబడాలి కానీ ఏదో విధంగా సంఘం కోసం వాడబడాలి అనే ఉద్దేశంతో ఆ యొక్క హాలు కట్టడం జరిగింది. కాబట్టి దయచేసి ఈ యొక్క ఆరాధన అయిపో ముగింపు ప్రార్థన అయిపోయిన తర్వాత మనందరము వెళ్ళి దాన్ని డెడికేట్ చేసిన తర్వాత మనము బయట కార్యక్రమం ఉంటుంది, బయట స్టేజ్ చేశారు. ఏం కార్యక్రమం అంటే సంఘం కోసం ప్రయాసపడ్డ వారిని గుర్తించి వారిని సన్మానం చేయాలని మరి మేము ఆశపడుతున్నాం. కాబట్టి మన పూర్వీకులు లేకున్నా కూడా ఆ కుటుంబం తరఫున వచ్చిన వారిని మరి సన్మానం చేస్తాము. మరి ఆ విధంగా వచ్చిన సేవకులను సన్మానం చేస్తాము. మరి ఇంకా ఇంకెవరైతే ఈ యొక్క సంఘం కోసం ప్రయాసపడ్డారో వారందరినీ కూడా మరి గుర్తించి సన్మానం చేయాలని ఆశపడుతున్నాం. కాబట్టి ఈ యొక్క ముగింపు అయిపోయిన తర్వాత ఈ కార్యక్రమం ఉంటుంది, దయచేసి మీరు గమనించండి. మరొక్కసారి మరి ఈ యొక్క మూడు రోజుల సభకు ఆర్థికంగా సహాయపడ్డ వారిని, ప్రార్థన చేసిన వారిని, అదేవిధంగా అందరినీ ప్రభు పేరట మరి మిమ్మల్ని అభినందిస్తున్నాను.
మరి ఇలాగా ప్రతి సంవత్సరము జరిపించుకోవాలని ఆశపడుతున్నాం కాబట్టి వచ్చే సంవత్సరం కూడా మరి తెలియజేసినప్పుడు మీరందరూ సహకరించండి, పాల్గొనండి, ప్రార్థించండి, దీవెనలు పొందండి. ఈ యొక్క కార్యక్రమాలన్నీ అయిపోయిన తర్వాత మనకు ప్రేమ విందు ఉంది. ఈ ప్రేమ విందు కోసం కూడా చాలామంది ధారాళంగా దేవుని కోసం ఇచ్చారు, ఖర్చుల కోసం ఇచ్చారు. వారినందరినీ దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం. చివరి ప్రార్థన, పరలోక ప్రార్థన ఆశీర్వాదంతో మనం ఈ కూడికను ముగించుకుందాం. ముగించిన వెంటనే మనము హాల్ను డెడికేట్ చేద్దాం. మరి నేను ప్రార్థన చేస్తాను. పరలోక ప్రార్థన ఆశీ ఆశీర్వాదము మన బిషప్ అయ్య గారు ఇస్తారు. కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేసుకుందాం. మా స్తుతుల మీద ఆసీనుడు తండ్రి, నీకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాము నాయన. కృతజ్ఞత అర్పణలతో నీ యొక్క గుమ్మంలో ప్రవేశించడానికి, నీ సన్నిధిలో చేరి మేము తండ్రి సంతోషించడానికి, నీ మాటలు వినడానికి, నీ కొరకు వెలుగుగా మా సత్క్రియల ద్వారా వెలుగును ప్రకాశింపజేయడానికి మమ్మల్ని అందరినీ నీ సన్నిధిలోనికి నడిపించినందుకు నీకే ఘనత మహిమ ప్రభావాలు చెల్లిస్తున్నాము నాయన. ఈ ఉదయకాలం తండ్రి మమ్మల్ని జ్ఞాపకం చేసుకున్నందుకు స్తోత్రం నాయన. మా ఆయుష్ను పొడిగించినందుకు నీ స్తోత్రం తండ్రి. మమ్మల్ని దీవించినందుకు ఆశీర్వదించినందుకు నీ స్తోత్రం నాయన. గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి మమ్మల్ని కాచుతూ, కాపాడుతూ, పోషిస్తూ, రక్షిస్తూ, నడిపిస్తున్నందుకు నీ స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. కేవలం నీ కృప, కేవలం నీ దయ నాయన, అందరు బట్టి నీకు స్తోత్రం తండ్రి. మా సంఘంలో తండ్రి కొంతమంది నిద్రించినారు నాయన. మరి ఆ కుటుంబాలని ఆదరించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ సమయంలో వారు లేకుండా మరి ఈ యొక్క కార్యక్రమం జరుగుతున్నది నాయన. వారి కుటుంబాలను బట్టి నీకు స్తోత్రం తండ్రి. అంతేకాదు నాయన, యవనస్తులను బట్టి నీకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. తొట్టిల్లకుండా కాపాడే దేవుడు నాయన తండ్రి. యవన బిడ్డలు తండ్రి లోకంలో లోకాశల వైపు చూడకుండా నాయన నీ వైపు చూచుటకు సత్క్రియలు చేయి చేయుచు వారి నీ కొరకు వెలిగింపబడినట్లు వారి మీద నీ యొక్క ఆత్మను కుమ్మరించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. చిన్నపిల్లలను బట్టి నీకు స్తోత్రం నాయన. బాలుడు నడవలసిన త్రోవను వారికి నేర్పమని సెలవిచ్చిన రీతిగా నాయన మరి ఈ సంఘం ద్వారా మరి ఆ యొక్క చిన్నతనంలో నేర్చుకున్న వాక్యములను తండ్రి వారు మర్చిపోకుండా స్మరణకు తెచ్చుకొని నీ కొరకు జీవించే భాగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అదేవిధంగా వృద్ధులను బట్టి నీకు స్తోత్రం నాయన. వృద్ధాప్యంలో వచ్చే బలహీనతలు తండ్రి వారు తండ్రి లెక్క చేయకుండా నీ సన్నిధిలో కనబడి నాయన నీవు ఎత్తుకునేవాడవు, ముద్దు పెట్టేవాడవు. అలాంటి దేవుడు మా వారికి ఉన్నందుకు యెహోవా దేవుడుగా గల జనులు ధన్యులు అని సెలవిచ్చిన రీతిగా వారు ఆ యొక్క ధన్యతలో ఉన్నందుకు నీకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. అలాగే నాయన సంఘ సంఘస్థులందరినీ తండ్రి కాపాడమైన, దీవించు తండ్రి, ఆశీర్వదించు నాయన, అభిషేకించు నాయన. ఇంకా రానున్న రోజుల్లో నాయన ఎంతో మందికి నాయన తండ్రి వారు నీ వెలుగును మరి ప్రకాశించేలాగున ఎన్నో కొత్త ఆత్మలు సంఘంలో చేర్చబడినట్లు మమ్మల్ని అందరినీ వాడుకొనమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ ఉదయకాలం వాక్యంతో మాతో మాట్లాడినందుకు నీ స్తోత్రం నాయన. ఈ ఉదయకాలం తండ్రి నీ సన్నిధిలో చేరి ఆనందించుటకు మరొకసారి ఇచ్చిన ఈ యొక్క తరుణాన్ని బట్టి, ఇచ్చిన ఈ యొక్క దినాన్ని బట్టి, మా జీవితాలను బట్టి నీకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తూ మమ్మల్ని మేము తగ్గించుకుంటూ నీ నామాన్ని హెచ్చిస్తూ నజరేయుడు మా రక్షకుడు విమోచకుడైన యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామమున కొద్ది ప్రార్థన వేడుకుంటున్నాను తండ్రి. పరలోకమందున మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడునుగాక, నీ రాజ్యం మాకొచ్చునుగాక, నీ చిత్తం పరలోకంలో ఎలాగో అలాగే భూమి అందు నెరవేరునుగాక. మాకు కావలసిన అనుదిన ఆహారం మాకు దయచేయము తండ్రి. మా రుణసులు క్షమించు ప్రకారం మా రుణం క్షమించు తండ్రి. మమ్మల్ని శోధన తేక కీడుని తప్పించు తండ్రి. ఎందుకంటే రాజ్యము, బలము, మహిమ నిరంతరం నీవై ఉన్నావు మా తండ్రి. ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని ప్రేమయు, ప్రభు అయిన యేసుక్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మ దేవుని కలిగిన సహవాసము ఇక్కడ కూడిన ప్రియులకును సకల పరిశుద్ధులకును ఇరవై సంవత్సరాలు కాపాడబడిన స్థానిక సంఘానికి ప్రయాసపడిన ప్రతి బిడ్డలకును ఇప్పుడును ఎల్లప్పుడూ సదాకాలము తోడైండును గాక. ఆమేన్.
ఆశీర్వాదంబుల్ మా మీద వర్షింపజేయుమిషా, ఆశాతో నమ్మియున్నాము నీ వాగ్దానము నీ మహిమీద కృమ్మరించుము దేవా. రమ్మర ప్రేమ వర్షంబుల్ కృమ్మరించుము దేవా. ఆమేన్. మిమ్మల్ని అందరినీ దేవుడు దీవించునుగాక. Praise the Lord. God bless you all. దయచేసి అందరూ లేచి బయటికి వెళ్ళినట్టయితే ఆ యొక్క హాల్ను దేవుని మహిమార్థమై అంకితం చేద్దాం.